నమస్తే అండి. ఈరోజు హాస్య తరంగాల్లో వియోగి కథల్లో కవిగారి సన్మానం అనే కథను చెప్పుకుందాం. కవి బ్రహ్మానందంకు సన్మానం జరుగుతుంది. నిర్వాహకులు దుస్సాలువా కప్పి నెత్తిన ఒక టోపీ పెట్టి చేతిలో ఒక హంస బొమ్మను పెట్టారు. ఆయన గురించి చాలామంది గొప్పగా మాట్లాడారు. సెక్రటరీ పినాకపాణి అయితే బ్రహ్మానందం ఈ నేల మీద పుట్టాల్సిన వాడు కాడు అని మెచ్చుకున్నాడు. ప్రెసిడెంట్ పేరయ్య కవిగారు ఆఫ్రికాలో పుట్టి ఉంటే బాగుండేది అన్నాడు. జాయింట్ సెక్రటరీ సుహాసిని అయితే బ్రహ్మానందంను ఆకాశానికి ఎత్తేస్తూ అతని కవిత్వం ఈ తరానికి పనికిరాదు అని చెప్పింది. ఇలా పలు వక్తలు పలు రకాలుగా పొగిడారు. చివరలో సన్మానానికి కృతజ్ఞతలు చెప్పవలసిన బాధ్యత బ్రహ్మానందం పైన పడింది. అతను గొంతు సవరించుకుని సభాసదులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఇలా అన్నాడు. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సన్మానం అంటే ఒక సాలువ, ఒక టోపీ, ఒక కప్పు మాత్రమే అనుకునేవాడిని. కానీ ఈరోజు నాకు జ్ఞానోదయమైంది. సన్మానం అంటే కవి పొందిన గాయాలకు మందు పోయడం అని తెలిసింది. నా మీద అభిమానం ఉంచి మీరంతా ఈ సభకు వచ్చారు. అదే అభిమానాన్ని నా పుస్తకం పైన చూపమంటున్నాను. 200 రూపాయల నాదారి గోదారి వచనా కవిత్వ సంకలనాన్ని కేవలం 100 రూపాయలకే ఇస్తున్నాను. దయుంచి అందరూ కొని నన్ను ఆశీర్వదించండి అని అతను అలా చెప్పగానే సభలోంచి ఒక్కొక్కరు లేచి వెళ్ళిపోయారు. చివరికి బక్క చిక్కిన తిక్కయ్య మాత్రం మిగిలిపోయాడు. నిర్వాహకులు అతనికి ఆ పుస్తకాన్ని అమ్మబోయారు. అతను వినయంగా ఇలా చెప్పాడు. అయ్యా, నేను ఇక్కడికి వచ్చింది కవిగారి కోసం కాదు. బయట ఎండకు ఉక్కపోస్తుంది. ఇది ఏసీ హాలు కదా, పైగా స్వీటు, సమోసా, టీలు కూడా ఇస్తున్నారని విన్నాను. అందుకనే హాయిగా ఉండొచ్చని ఇక్కడికి వచ్చాను. నేను మధ్యలో నిద్రపోయాను కాబట్టి అందరూ వెళ్ళిపోవటం నేను గమనించలేదు అన్నాడు. దాంతో హతాశుడైపోయాడు బ్రహ్మానందం. అయినా గుండె చిక్కపట్టుకుని అరిచాడు. ఏది ఏమైనా సభ చివరిదాకా ఉన్నావు కాబట్టి నా 200 ఖరీదు చేసే పుస్తకాన్ని నీకు ఫ్రీగా ప్రెజెంట్ చేస్తాను అంటూ నిర్వాహకుల వైపు చూశాడు తన పుస్తకాన్ని ఇమ్మని. కంగారు పడిపోయి తిక్కయ్య వెంటనే లేచి నిల్చొని గట్టిగా ఇలా చెప్పాడు. మీరు మీ 200 ఖరీదు చేసే పుస్తకాన్ని నాకివ్వొద్దు. అందులో సగం పోని దానిలో ఇంకా సగం క్యాష్ ఇచ్చినా చాలు అన్నాడు. అరే తిక్కస్వామి, కవిగారి పుస్తకం అమూల్యం. అది అతని చేతుల మీద ఇస్తుంటే తీసుకోకుండా క్యాష్ అడుగుతావా? నీకు తెలివి ఉందా? సెక్రటరీ మందలించాడు తిక్కయ్యను. అంత అమూల్యమైన గ్రంథం నాకెందుకండి? బీదవాడిని ఒక 50 ఇప్పిస్తే మా ఇంట్లో ఒక పూట గడిచిపోతుంది కదా అని చెప్పాడు తిక్కయ్య తెలివిగా.
చిచి, ఎంతసేపటికి కడుపుకు ఎంత తిందామా అని, ఎంత మేత మేద్దామా అని ఆలోచిస్తారు కానీ మెదడుకు మేత గురించి ఆలోచించరు జనం. ఏం జన్మయ్యా మీది? బ్రహ్మానందం కోపంగా అరిచాడు. అయ్యా, తమరి వయసెంతా అని తిక్కయ్య అడిగాడు కుతూహలంగా. దాంతో నీకేం పని? జస్ట్ 50 సంవత్సరాలు అంతే అన్నాడు బ్రహ్మానందం. ఏం లేదు స్వామీ, తమరు కడుపుకు కాకుండా రోజూ మెదడుకు మేత పెడుతున్నట్లున్నారు. జుత్తు రాలిపోయి బట్టతల మిగిలింది. మీసాలు గడ్డాలు తెల్లబడిపోయాయి. మొహమేమో ముడతలు పడిపోయింది. నా వయసు 70 సంవత్సరాలు. కానీ నా నెత్తిమీద బొచ్చు పదిలంగా ఉంది. ఇంకా సగం జుత్తు కూడా నెరవలేదు. నేను మీకంటే చాలా ఆరోగ్యంగా ఉన్నాను. మొహంలో ముడతలు కూడా లేవు. కారణం, నేను కేవలం కడుపుకు మాత్రమే మేత పెడతాను. మీ కవిత్వానికి చాలా దూరంగా ఉంటాను కాబట్టే ఇంకా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నాను అని తిక్కయ్య చెప్పాడు వినయంగా. బ్రహ్మానందం బిక్క చచ్చిపోతే నిర్వాహకులు నవ్వాపుకోలేక తంటాలు పడ్డారు. కథ సమాప్తం.